హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా అయితే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలా గోంగూర పప్పు తినడం వల్ల ఇందులో ఐరన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఎప్పుడైనా ఒకసారి మా అన్ని పప్పులు ఇలా ట్రై చేస్తూ ఉండండి. గోంగూర పప్పు కూడా అలాగే టేస్ట్ కూడా భలే రుచిగా ఉంటుంది. లొట్టలు వేసుకుంటూ తింటారు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ప్రెషర్ కుక్కర్లో అయితే కందిపప్పు వేసేసుకొని బాగా వాష్ చేసి వాటర్ అయితే వేసేసుకుందాము. అందులో కొద్ది చింతపండు, రెండు టమోటాలు అయితే వేసుకోండి. అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుందాము. ఇక్కడైతే గోంగూరని బాగా వాష్ చేసి ఒక కట్ట దాకా తీసుకున్నాను. ఇది ఎర్ర గోంగూర అండి. ఇది కాస్త పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండు, టమోటాలు కాస్త తక్కువగానే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత పసుపు వేసేసి విజిల్ పెట్టేసుకుందాము. ఓ నాలుగైదు విజిల్లు పెట్టిన తర్వాత పప్పు అయితే ఉడికిపోయింది. ఆ పప్పులో ఉన్న నీ నీళ్ళన్నీ ఒక గిన్నెలో కొంపేసుకొని ఇలా పప్పునంతా ఒక గిన్నెలో పెట్టుకొని ఉప్పు తగినంత వేసుకొని పప్పునైతే బాగా మెత్తగా రుద్దేసుకుందాము. రుద్దిన తర్వాత దీనికైతే పోపు పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుందాము. వెల్లుల్లి రెవ్వలు అలాగే ఆనియన్ వేసుకోండి. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఆవాలు, ఒట్టిమిరపకాయ, కొద్ది కరివేపాకు వేసి పోపు అంతా బాగా ఎర్రగా అయ్యే వరకు మగ్గించుకుందాము. అలా మగ్గిన తర్వాత మనం ఇందాక రుద్దుకున్న పప్పులోకి అయితే వేసేసుకుందాము. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ అయిన గోంగూర ప్రిపేర్ అయిపోయింది. వీడియో చూసిన like, share and subscribe my channel. Thank you so much for watching this video.